ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో హలో
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
దుర్గిమానలో నా పేరు బాబురావు అండి.
బాబురావు గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే బాబురావు గారు, చెప్పండి.
నమస్తే అండి.
చెప్పండి సార్.
నాకు మలబద్ధకం ఉంటుందండి. ఈ రోజున కాదు, కొద్దిగా ఆకలి బాగా తగ్గింది ఒక సంవత్సరం నుంచి. నేను తినటం లేదండి చదకు బాగా.
ఎప్పటి నుంచి అండి ప్రాబ్లము?
ఒక సంవత్సరం నుంచి బాగా కావటం లేదండి ఈ రోజున.
మీ వయసు ఎంత అండి?
నా వయసు అరవై దాకా ఉంటుందండి. ఇప్పుడు పని కూడా ఏం బాగా చేయటం లేదు, పొలం బాగా పోతాను, మరి అసలు ఆకలి కావటం లేదండి.
అవునండి, అదే ఎప్పుడు పని ఉండాలి. ఇంకొకటి ఆహారంలోని తేలిగ్గా అరిగేవి తీసుకోండి. ఇందాకలా మాట్లాడుతున్నాం కదా, గోధుమలు, ఓట్స్.
అందులో గ్యాస్ బాగా వస్తుంది అండి. గ్యాస్ సందే ఉండదండి ఒక రోజు.
ఓకే, అదేనండి, మీరు ఆహారంలో మార్పులు చేసుకోండి. అలాగే మీరు విరోచనానికి వేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. రోజు కొంచెం త్రిఫల చూర్ణం అన్నంలో కలుపుకొని తినండి రెండు పూట్ల. ఒకసారి ఎప్పుడైనా ఆముదం తాగండి. ఆముదం తాగితే మొత్తం ఒకసారి సిస్టమ్ అంతా క్లియర్ అయ్యి మళ్ళీ రీసెట్ అవుతుంది. దాంతో కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది.
అదేనండి.
మీకు మెడిసిన్ కావాలంటే నాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు దానికి కా సరిపడిన మందు నేను మీకు ఇస్తాను.
ఓకే అండి, కాలర్కి ముందు మనం మాట్లాడుకుంటున్నాం కదా ఎస్ ఎసిడిటీ సమస్య రావడానికి కారణాలు.
సో ఆహారం చూసుకున్నాం. ఆహారంలోని మనకి బెస్ట్ ఫుడ్ ఏంటంటే మన పూర్వీకులు ఏం తినేవాళ్ళు, ఆ ఏరియాలోని ట్రెడిషనల్గా ఏం ఫుడ్ పండుతుంది, ఏం దొరుకుతుంది, అవి తీసుకోవాలి.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఫ్రూట్స్ హెల్దీ ఫ్రూట్స్ హెల్దీ అని చెప్పేసి ఎక్కువ ఫ్రూట్స్ తింటున్నాం. బ్రేక్ఫాస్ట్కి ఫ్రూట్స్, లేకపోతే ఎప్పుడన్నా ఫుడ్ స్కిప్ చేయాలంటే ఫ్రూట్స్. కాకపోతే ఫ్రూట్స్ అన్నీ యాసిడ్సే, అసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ఫ్రూట్స్ తినేదానికి కూడా టైం ఉంటుంది. ఏ ఫ్రూట్స్ తినాలనేది కూడా అంటే మన సీజనల్ ఫ్రూట్సే తినాలి, అదే టైంలో తినాలి. రోజు ఒకటే రెండు, అంతకు మించి మనకి మినరల్స్ ఏం అవసరం లేదు కదా, విటమిన్స్
ఓకే. ఆ సీజన్లో దొరుకుతుంది కదా అని చెప్పేసి అదే పనిగా తినకూడదు, రోజు అదే పనిగా తినకూడదు.
అదే తినకూడదు, దానివల్ల కూడా అసిడిటీ వస్తుంటుంది.
ఓకే ఓకే.
రెండో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ లైఫ్ స్టైల్ అండి. ఇంతకుముందు ఏంటి, మనకి నాలుగున్నరకు అలా లేచిపోయేవాళ్ళమే. అంటే మనకి ప్రకృతి అంతా పక్షులు కానీ ఏది చూసినా ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లెగుస్తాయి. లెగిసి ఎలిమినేషన్ టైం అది మనకి. మోషన్కి వెళ్ళి క్లీన్ చేసుకొని, అంటే మలాలన్నీ శుభ్రం చేసుకుంటాం ఒక గంట. తర్వాత లైట్గా వ్యాయామం చేసి ఆరున్నర ఏడింటికి సద్దన్నం తినేసేవాళ్ళం. అంటే రాత్రి మిగిలి ఉంటుంది కదా, సద్దన్నం తిని పని చేసుకునేవాళ్ళు ఇంట్లో పని అంతా. అంటే మగాళ్ళు అయితే వెళ్ళి కర అంటే నీళ్ళు తీసుకురావడము, మోయడము, ఫిజికల్ వర్క్, లేడీస్ అంతా క్లీనింగ్ అది చేసుకునేవాళ్ళు.
పొలానికెళ్ళడము. హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుడు వంట చేసుకొని పొలానికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తినేసి రిలాక్స్ అయ్యేవాళ్ళు.
హుహు. హ్మ్.
కానీ ఇప్పుడు ఏమైపోయింది, లెగవడమే పదిన్నర పదకొండుకి లెగుస్తున్నాం.
హ్మ్.
సో మనకి ఎప్పుడైతే ఎలిమినేషన్ అవ్వాలో, బాడీ ఎప్పుడైతే ఎలిమినేట్ చేస్తుందో ఆ టైంలో మనం ఇన్యాక్టివ్గా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అక్కడ మలాలన్నీ పెరిగిపోతుంటాయి బాడీలో.
హ్మ్.
అండ్ వన్ మీల్ స్కిప్ చేస్తున్నాం, దాంతో యాసిడ్ ఎక్కువైపోతుంది, ఎక్సర్సైజ్ ఉండట్లేదు, దాంతో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లైఫ్ స్టైల్ అనేది చాలా పెద్ద ట్రిగర్.
హ్మ్. హ్మ్.
అండ్ రాత్రి పడుకునేదే పన్నెండు ఒంటి గంట వరకు పడుకోవట్లేదు.
హ్మ్.
అంటే ఇంట్లో ఎనిమిదికి వచ్చినా ఆ టీవీ చూస్తాను, వెబ్ సిరీస్లో ఏదో ఒకటి ఫోన్స్ చూస్తాను, పదకొండు పన్నెండింటి వరకు ఎవరు నిద్రపోవట్లేదు.
హ్మ్. ఫోన్స్ చూస్తాను. సమ్ హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా అసిడిటీని పెంచుతూ ఉంటాయి.
హ్మ్. అవును.